News24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
anaparthi మండలం రామవరంలో శ్రీమతి నల్లమిల్లి సత్యవతి మూలారెడ్డి రామవరం పంచాయతీ భవనం వద్ద 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించిన anaparthi ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉపాధ్యాయులు, పంచాయతీ సిబ్బంది, anaparthi మండలం ఎన్డీఏ నాయకులు, రామవరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆవిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
రామారావు రామారావు ఏంటి?
కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి పెద్దలు మహారాజులైనటువంటి పెద్దలు ఈ విషయాన్ని anaparthi నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, సర్పంచ్ నాగబాబు గారికి, ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని వందే మాతరం గేయంతో ప్రారంభిస్తున్నాను.
పంచాయతీ పని జరుగుతుంది, పంచాయతీ లేదు.
అటెన్షన్ వినండి, అటెన్షన్, వందే మాతరం ప్రేయర్ చేయండి.
సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Attention. నేటి 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను జెండా ఎగురవేసి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణ గారిని ప్రార్థిస్తున్నాను.
అందరూ కూడా సెల్యూట్ చేయండి సార్, చప్పట్లు కొట్టండి.
కొట్టద్దు.
Salute. Order. Salute. Salute. Order.
జెండా ఎగరాలి, ఎగరాలో ఎగరాలి, భారత జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, మా సువర్ణ జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, మా సువర్ణ జెండా ఎగరాలో ఎగరాలి, భారత జెండా ఎగరాలి, మూడు రంగుల ముద్దుల జెండా.
కొద్దిగా ఇలా ఉన్నా వెనకాల చక్రాలు ఎవరికి వస్తాయి, కొద్దిగా ఇలా ఉన్నా.
Srinivas sir.
లైట్లన్నీ లైట్లు.
పుష్పాలు. శ్రీనివాస్ సార్.
జోహార్ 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 జోహార్.